హలో దోస్తులు, welcome back to mana village muchatlu. అందరు ఎట్లురు దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాముల్లా. ఇక దోస్తులు, ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో thank you very much అండి. మన ఛానల్ ఇట్లానే ఆదరిస్తుండండి, ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందు తీసుకురానికి ప్రయత్నిస్తూ ఉంటాము. ఇక మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ఇప్పుడు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. అట్లనే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మనం చేసే ప్రతి ఒక్క వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే మన వీడియోలు చూడొచ్చు. ఇక మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశము ఎవరిని ఉద్దేశించింది కాదులా, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే కొత్తకోడలి కాపురం part 105. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. అనిత, ఓ అనిత, అనిత
రామల్లవా కూసుందిరా.
మా మరిది లేడా?
లేడక్క, చెప్పరాదు ఏందా, వచ్చినాక చెప్తా ఆయనకి.
మా మరిదితోటి మాట్లాడే విషయం ఏం కాదే, ఉన్నాడా లేదా అని కనుక్కుంటి. ఇగో గా పిల్లగాడు అది గింత పొద్దుగానే వచ్చిపోయిండు, ఎందుకు?
వాయ్ అబ్బా, ఈమె చూసిందా? అయితే ఇప్పుడు నేను ఏం చెప్పాలి? ఇక ఉన్నదే చెప్తాను, ఎంతైనా సరే చెప్పడమే బెటరు. జర ఈమెతోటి మంచిగా చేసుకోవాలి, ఇక మంచిగా నచ్చ చెప్పాలి ఎట్లన్నా కానీ.
ఏమైంది?
అవునక్క, వచ్చి పోయిండు, నాకే బాగా తలనొప్పి అనిపించింది. ఇక ఆయనకు అడుగుదామంటే ఈయన ఎక్కడ పోయిండో ఏమో, ఇంకా రాలేదు. పొద్దు పొద్దున వాయ పని ఉందని చెప్పేసి ఇంక నేను ఇంట్లోనే ఉన్నాను. నెత్తి బాగానే వస్తుంది. పొద్దున ఇంటి దిక్కు పోయి వచ్చినా కానీ ఇక పని ఉందన్నాడు, పోయేసి వచ్చినా కానీ ఇంకా అప్పటికి లేవనట్టున్నాడు. నేను వచ్చేసేసిన ఇంటికి, తల ఒకటే వస్తుంది. ఇక ఇప్పటిదాకానే ఫోన్ చేసిండు, లేదు లేదు అది నేను రాను, తల బాగా వస్తుంది అంటే, మా టాబ్లెట్ అనేది తెచ్చుకొని పోయాను అంటే, నా మొగలు లేడు అని చెప్పిన, నాకు లేవు చేసి పోనీ కూడా చేతనైతే లేదంటే వచ్చిండు. ఇక గోళాన్ని ఇచ్చిపోదామని చెప్పి వచ్చిండక్క.
వాయమ్మో, ఆ పిల్లగాడు నిన్ను ఇంటి మనిషిలాగానే చూసుకుంటుండు. వాయమ్మో, ఏందే తల్లి గంతగానము, ఊర్లందరూ ఏదో నడుస్తుందని అనుకుంటుర్రు.
ఎవరేమన్నా అనుకోనక్క, నాకు ఆ పిల్లగాడంటే మస్తు మంచి రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే ఆ పిల్లగాడు చాలా మంచోడు, నేనంటే ఆ పిల్లానికి కూడా మంచి రెస్పెక్టే ఉంది. ఇక మేమిద్దరము మంచి దోస్తులం అక్క, ఎవ్వరేమని అనుకోని ఇంకా మా జీవితాంతం గీ దోస్తానం అయితే ఉంటుంది. ఇక నేను వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అనుకుంటారు అని దాచిపెట్టేది ఏముంది. ఇక మేమైతే మంచి దోస్తులం అక్క, నువ్వేమనుకుంటావో నాకు తెలియదు కానీ ఇక ఆ పిల్లగాడు గిట్లనే వస్తుంటాడు పోతుంటాడు. ఇక నేను కూడా వాళ్ళ ఇంటికి పోతుంటా వస్తుంటా. ఆ పిల్లగాడు నాకేమైనా పనులు చేసి పెడతాడు, నేనేమైనా పనులు ఉంటే చేసి పెడతాను. ఇక దానికి తప్పు పడితే నేనేం చేయలేనక్క.
బాగానే ఉంది కానీ నా మరిదికి తెలిస్తే ఏం లేదు. ఇక ఏంది పని అన్నావు, దోస్తానంటున్నావు అనేసి ఏమంటాడు పిల్ల?
ఈ విషయం అయితే గిట్లనే పెట్టాక మన ఇద్దరి మధ్యలోనే. ఇక ఆ పిల్లగానికి నేను మాట్లాడకపోతే ఉండలేకపోతుండు. ఇక అందుకని చెప్పేసి ఇంక దోస్తాన్ని, నా దోస్తాన్ని విడిచిపెట్టకు ప్లీజ్ అని బతిమలాడుకుంటున్నాడు. ఇక అట్లా అని చెప్పేసి సరేలే అని చెప్పేసి ఇంకా ఏమొచ్చినా ఎంత కొట్లాటలు ఏదైనా మన ఇద్దరు దోస్తాను గిట్లనే ఉంటుంది ఎప్పటికీ అని చెప్పిన. ఇక అట్లా అయ్యింది. అందుకే అప్పటి నుంచి నాకేమైనా అయినా కానీ ఊరికొస్తాడు. ఇక నేను వాళ్ళ ఇంటికి పోయి ఏమైనా పని ఉందంటే చేసి వస్తాను.
ఏమోనే అమ్మా, మా మరిదికి తెలిస్తే ఏం లేదు, విడిచిపెట్టనే విడిచిపెడతాడు ఇక నిన్ను. ఎందుకు ఇవన్నీ చెప్పు, మంచిగా ఉండక గా పిల్లగానికి చెప్పు, తొందరగా ఓ పిల్లని చూసి పెళ్లి చేసుకోరు ఆయన. ఊకే ఎందుకని మళ్ళా నువ్వు నా దగ్గరికి వస్తే నా మొగునికి నాకు అది అయిపోతుంది, ఇబ్బంది అవుతుంది. ఆయన చూసి నన్ను నిన్ను తప్ప అర్థం చేసుకోగల అని చెప్పు పిల్ల. చెప్తే అర్థం చేసుకుంటారు మగ పిల్లలు. నువ్వేం చెప్పండి, ఆ పిల్లగాడు ఏం అర్థం చేసుకుంటాడే చెప్పు.
గట్ల అనకక్క, ఆయన బాధపడతాడు. అది ఇప్పటికే నా వల్ల చాలా బాధపడ్డాడు, మళ్ళీ నేను బాధ పెట్టలేను. ఎట్లయితే అట్లా ఏ లాస్ట్ వరకు అయితే మేము దోస్తులాగా ఉండాలనుకుంటున్నాము. ఆ తర్వాత ఏమయ్యేది ఆ దేవునికి ఏ తెలుసక్క. ఇక
నీ ఇష్టమే తల్లి, ఏమైనా చేసుకో, ఇక నీ జీవితము నీ ఇష్టము. ఇక సృష్టిలో కంట్ల పడ్డదంటే అందరూ 10 మాటలు అంటారు. ఇంకప్పుడు అన్నిటికీ ఓర్చుకోనీకే నువ్వు సిద్ధమైతే మరి ఉండు, నీ ఇష్టం వచ్చినట్టే ఉండు. లేదు ఎవరేమనుకున్నా నేను పట్టించుకోను అనుకుంటే నీ ఇష్టము, పట్టించుకున్నా నీ ఇష్టము. ఇక నేనేం చెప్తానే.
ఇంకొక విషయం చెప్తానక్క, ఎవరికి చెప్పకు ఈ విషయము.
ఏందో చెప్పరా, అదే ఎవరికి చెప్పను కానీ.
ఇగో గా పిల్లగాడు నన్ను ప్రేమిస్తున్నాడు, ఇక అందుకని చెప్పేసి ఊకే నన్ను విడిచిపెడతలేడు. అగా నేను నాతోటి మాట్లాడకుండా ఉండలేకపోతుండు. ఈ విషయము ఎవ్వరు చెప్పకక్క, ఇక నేను మాత్రము దోస్తులాగానే ఉంటా అని చెప్పిన. అయినా సరే దోస్తులాగానే ఉందాము జీవితాంతం అనేసి అన్నాడు. గదే నడిచిందా గంతే మా ఇద్దరి మధ్యలో, కానీ ఇంకా ఏం లేదక్క. ఎవరు ఏమన్నా అనుకోని కానీ దోస్తులాగా అయితే ఉండిపోతాము. లేదంటే ఆ పిల్లగాడు మస్తు బాధపడుతుండక్క, అందుకే నేను ఒప్పుకున్నా ఈ దోస్తాని కోసమన్నా మంచిగా ఉందాము అని చెప్పి.
సరేలేవే, నీ ఇష్టము నీ జీవితము. ఇక దోస్తానంటే ఎవరికి ఏమనిపించదు కానీ ఇంకా ఏమన్నా ఆలోచన పెట్టుకుంటేనే వద్దు. పెళ్ళి కాని పిల్లగాడు నువ్వు అట్లా ఉంటే ఆలలతోటి నీకు పెద్ద మాట వస్తుంది, మస్తు గొడవలే అయితేవి చూడు.
గంత దాకేం పోదక్క, దోస్తులాగానే ఉంటాము మంచి దోస్తులాగా.
సరే తీయే, ఇక పోతా నేను.
చూడక్క ఎవరికైనా చెప్పేవు చెప్పకు.
వాయమ్మో ఏమో అనుకున్నా కానీ పెద్ద వ్యవహారమే నడుస్తుంది. మరి గింత పొద్దున వచ్చి పోయిండు, ఆమెకు నెత్తినొచ్చిందంట, ఇదే కావాల్సుకొని పిలిచినట్టుంది. పొద్దున టిక్కు టక్కు అని బాగానే రెడీ అయిపోయింది, జీన్స్ పాయింట్ గిన్స్ పాయింట్ వేసుకొని ఇప్పుడు వచ్చి పండుకొని అని పిలిపించుకుంది. ఇంకా ఏం నడిచిందో ఏమో మనకేం తెలుసు, ఉట్టి దోస్తాని అంటుంది. ముందే ఆడు ప్రేమిస్తుందంట, ఇంక ఇది ప్రేమించకుండా ఉంటా, అది ఇది కూడా ప్రేమిస్తూనే ఉన్నట్టుంది నాకు తెలిసి. కాకపోతే నాకు చెప్తలేదు. ఇక ఆ పిల్లగాని మీద మాత్రం నూకేసింది. ఇక ఇది మాత్రం పెళ్ళైంది కదా ఏమనుకుంటారు అని చెప్పి సప్పడకాకుంటున్నట్టుంది.
ఏమైందక్క?
ఏం లేదురా, ఏం కూర చేసినావు?
టమాటా తొక్కు నూరినాక.
వద్దే అమ్మా, ఇప్పుడే దొరికెట్టింది బాగా, మళ్ళీ ఇంకా అది ఎడదిందు. సరే తీపోతే ఇక.
ఈ మల్లవ్వకు చెప్పిందే మంచిది, ఇంటి ముంగటనే ఉంటుంది, ఎవరు వచ్చేది ఎవరు పోయేది అన్నీ చూస్తుంది. ఇక అందుకని చెప్పేసి చెప్పకుంటుంటేనేమో ఇంకా అనుమానాలు ఎక్కువయ్యి ఆదిలో చెప్పుకుంటుందేమో అని చెప్పి భయము. అందుకే ఉన్నది ఉన్నట్టు దీనికైతే మాత్రం చెప్పేసిన. ఇక ఎవరికన్నా చెప్పని ఏమన్నా చేసుకొని ఊకే ఈమె చూసిందేమో చూసిందేమో అని ఆ పిల్లగాడు భయపడు, నేను భయపడు, ఇవన్నీ తొలగిపోతాయి. చూస్తే చూసిందిలే ఇప్పుడు చెప్పినా కదా అన్నట్టు ఉంటుంది. ఇక అవో మనవరాలా, మీ అత్త మంచిగా చూసుకుంటున్నా అదే నిన్ను?
మంచిగానే చూసుకుంటదే. ఇక అట్లాంటి ఇట్లాంటిది ఏం లేదు కానీ ఇక మంచిగానే చూసుకుంటుంది. గిట్లనే పొద్దున్న లేచిపోతుంది. ఇక ఆయనకు చెప్పాలి అనేసి ఏడ ముచ్చట పెట్టి మెల్లగా వస్తుంది. ఇంత చాయ్ పెట్టుకొని తాగి పోతుంది. ఇక చాయ్కి అయితే నాకేం ఆశ పడదు, దబ్బున లేస్తే పెట్టుకొని పోతుంది. కాదు మనవరాలా, కడుపుతోటి ఉండి ఒక్క ముచ్చట చెప్పకపోతేవి, నాకు ఎంత బాధ అయ్యా చూడు. ఈ విషయం గీడికి వచ్చినాక తెలిస్తే మస్తు సంతోషం అయ్యింది. మీ వాళ్ళకు ఒక విషయం కూడా చెప్పకపోతే ఇక ఆడిపోయినాక చెప్తే వాళ్ళు కూడా మంచిగా సంతోషపడతారు తీయగా. ఏంది మా మనవడు ఇంకా రాకపాయే? మధ్యాహ్నం తిననీకి వస్తాడు కదమ్మా, ఇంకా రాలేదు? వస్తాడే మంచిగానే వచ్చి ఇంత తినేసి పోతాడు, కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాడు పోతాడు. మనవడు మంచిగా చూసుకుంటుండా బిడ్డ నిన్ను? ఆయన నన్ను చాలా మంచిగా చూసుకుంటాడే అవ్వా, నీకు ఆ పీకరే వద్దు. మీ అత్తల్ల ఆడవిల్ల పిల్లకు ఇంకా సంబంధాలు చూస్తలేరా? ఇంకెప్పుడు చేస్తారా పిల్లకు పెళ్ళి? ఏమోనే చూస్తున్నారు కానీ మరి ఓకే అయితే లేనట్టుంది. ఇక చూస్తారేమో చేస్తారేమో పాటు. మళ్ళా గట్లనే నా మనవని ఎంబడి పడుతుందా పిల్ల? వస్తుందా ఇంటికి బాగానే, లేక మంచిగానే ఇంటికనే ఉంటుందా? వస్తారు అప్పుడప్పుడు వస్తారు పోతారు ఎంబడే, కానీ ఈ మధ్య అంత ఏం పట్టించుకోవట్లేదు ఆయనంత. అప్పుడే బాగా పట్టించుకునేది, బావా బావా అని బావ చుట్టే తిరిగేది. ఈ మధ్య అంత ఏం పలకరిస్తలేరు, తల్లి పిల్ల ఏం వస్తలేరు సరిగా ఇంటికి కూడా. రాకపోతే మంచిది అమ్మ, నీ కాపురంలా ఎడసిచ్చి పెడుతుందో అని భయం ఉండే. ముందే గా పిల్లగాన్ని ప్రేమించిందంట కదా ఆ పిల్ల, అదే భయం ఉంటుండే అది ఇంటికి వస్తే నాకు. అయినా సరే నేను ఉన్నప్పుడు వస్తే దాని పప్పులు ఉడకనియను, కానీ నేను లేనప్పుడు నువ్వు ఎట్లా సంభాళించుకుంటావా అని బాధ. గట్లేం కాదే, మీ మన్మడు చాలా మంచోడు, నా అలాంటి ఆలోచన అస్సలు చేయడు. అంతకుముందు ఏమున్నదో నాకు తెలియదు కానీ ఇప్పుడైతే చాలా మంచిగా ఉంటాడు. అందుకే ఆయన నేనేం తప్పు పట్టను. ఏ విషయం ఎక్కడి నుంచి ఎట్లా తెలిసినా సరే కానీ ఫస్ట్ నిజమేందో తెలుసుకొనే మాట్లాడతా చెప్తాను ఆయనకి. గట్లనే ఉండాలి బిడ్డ, భార్య భర్తలు అంటే మంచిగా ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకెళ్ళాలి. చిన్నదానికి పెద్దదానికి ఏదో ఒకటి అనుకొని బాధపడకుండా ఉండొద్దు చూడు. ఇక ఏదున్నా సరే అడిగి తెలుసుకోవాలి. లోపల బాధ పెట్టుకొని ఉండి పానం ఖరాబ్ అవుతుంది బిడ్డ. ఎట్లయినా సరే అన్ని చెప్పుకో అల్లునితోటి. అల్లు నువ్వు ఏమన్నా అంటే చెప్పు నాకు కూడా, నేను అడుగుతా, కానీ లోపల పెట్టుకొని బాధపడకు.
ఏం సుజాత, ముచ్చట్లే అవుతున్నాయా, పని అవుతుందా ఇంట్లో?
ఏమిరా మల్లవ్వ, పిల్లని వంట రూమ్లోకి తోలినావు, ఏమైనా పని చేస్తావా లేదా నువ్వు? ఆ పిల్లని పాపం ఒక్కటి నిలబడి ఎంతసేపు చేస్తా చెప్పు. కట్టున్న పిల్ల ఉత్తప్పుడైతే ఒక్క పని కూడా ముట్టనీయపోతుండే, ఇప్పుడు కూడా గట్లనే చేసుకుంటుంది. నువ్వన్నా జర ఆసర కావాలి కదరా.
నిన్న మొన్న దాకా నేను చేస్తూనే ఉన్నా, ఇయ్యలాగా నువ్వు వచ్చినావు కదా అని చెప్పేసి గట్ల అట్లా బయటకు పోయినా గంతే.
సరే తీరా, ఇక వంట ఇట్లా అవుతుంది, అయిపోయింది మొత్తానికి. ఇక చేసినాక మనవడు వస్తాడేమో మరి, ఇక ఎప్పుడు వస్తాడో ఇంత పెట్టేసి ఇక మేము పొద్దుమింకల బస్ కన్నా పోతాం.
ఏమే వచ్చినామంటే పోతాం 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 అని తలిగినావు ఒక తీరుగా.
అత్తమ్మ అన్నం తింటావా పెట్టనా?
తిందాం కాని పాటు, ఇప్పుడే తొందర ఏముంది, పిల్లగాడు కూడా వచ్చినాక తిందాం కాని పాటు. ఇక ముందు మీ అవ్వకైతే పెట్టరాదు.
మళ్ళా నేనేమి ఇప్పుడు ఏం తినను, అందరితో పాటే తింటాను కానీ.
రావే అవ్వ బయటికి, ఆ గిన్నెలు అయిపోతే వంట గిట్ల అయిపోయింది కదా, సుజాత కూడా బయటకు వస్తుంది, రా నువ్వు అట్టట్లా పోయేద్దాం బయటికన్నా. బయట అల్ల కూసుంటా, తొందరగా రా.
ఏందమ్మా ఎన్నలేంది మీ అత్త నన్ను బయటికి రమ్మంటుంది, ఏం పను? చాలా రోజులకు వచ్చినావు కదా, ఏం మర్యాద చేస్తుందోనే, పో పోయేట కూసోపో రాదు జరసేపు, ఇక అయిపోయింది కదా, గిన్నెలు ఏం లేవు, రెండు బోకులే ఉన్నాయి, నేను తోముకుంటాను పో. ఏం తోమకు, నేను వచ్చి తోముతా కానీ పోయేస్తా పాటు. పాపమా అవ్వ నాతోటి పని అంతా చేపిస్తుంది మా అత్త అని ఫీల్ అవుతున్నట్టుంది, అందుకే అవన్నీ చెప్పలేదు, ఇంక చేస్తుంటదిలే అట్లా అట్లా అని చెప్పిన.
ఏం చేస్తుందో గీ పెద్ది, అప్పుడు రమ్మంటే ఇంకా రాకపాయే. ఓ పెద్ది రావేందే ఇంకా రావు?
వస్తున్నా. ఇక వారా మళ్ళా ఏడుకో.
ఏం లేదే, ఇంట్లో కూర్చొని ఏం చేస్తావు, గట్లట్లా బయటకన్నా పోయేద్దామని రమ్మన్నా ఉట్టిగానే.
పారా మరి
ఇంట్లో కూర్చుంటే పొద్దు ఏవోదు. ఏం చేస్తుర్రే ఇండ్లల్లుండి, పనులలో కూడా పోతలేరు, ఇంట్లోనే ఉండి ఏం చేస్తుర్రు గిలంతా? బయట కూడా వచ్చి కూర్చోలే గీ చెట్టు నీడకు. ఓ పుచ్చావా ఏం చేస్తుర్రే?
వచ్చినావా మళ్ళావా?
ఏంది అవ్వా గట్ల చేయబడితివి, ఒక్కరోజు కూలికొస్తివి, పైసలు ఇంకా అయ్యలేదనేసి లొల్లి లొల్లి చేస్తున్నావంట, అదిలా చెప్పుకుంటున్నావంట, ఏమైంది నీకు?
బాగున్నావమ్మా, పైసలు ఇయ్యమంటే నేను అందుకే చెప్పిన, ఆ రోజే కూలికి వచ్చిన రోజే నాకు పైసలు ఇయ్యి పొదివింకలే అని చెప్పిన. నా మొగడు మస్తు తిడుతున్నాడు, పనికి పోయి పైసలు అప్పుడే ఇప్పించుకొని రాక రేపిస్తా మాపిస్తా అని గట్టనే ఇంటి చుట్టూ తిప్పుకుంటారు, నువ్వు ఎందుకు పోయినవే పనికి, వద్దంటే పోయినావు అని మొత్తుకుంటుండంటే మీరేమో గట్లా చేస్తారు. ఇచ్చేది తెలియదా మరి? పనికి పిలిచినప్పుడు ఇంటికి పొదివింకలు వచ్చి పైసలు ఇవ్వాలి, ఇన్ని కళ్ళు పైసలు ఇచ్చేది ఉంటుంది, అవి విత్తమని ఆలోచన ఉండదా మళ్ళా నీకు?
ఇషీ నా దగ్గరికి ఇంతమంది పనికొస్తారు కానీ నీలాగా ఎవ్వడు అడగలేదే తల్లి. గంతగానము ఒక్కరోజు పైసలకే నువ్వు గింత ఆగమవుతున్నావు. వారం వారం పైసలు ఉంటాయి నా దగ్గర వాళ్ళవి, వాళ్ళు అట్లా వచ్చి లొల్లి పెట్టుకుంటున్నారా? నేనేమైనా ముంచుతున్నాను నీ కష్టాన్ని? ఇప్పుడు కాకపోతే రేపని ఇస్తాను. గట్ల అనుకుంటారు అందరిడా, నువ్వేందే గిట్లాగా పడుతున్నావు? మా ఆయన మొత్తుకుంటుండు, నా మొగడు తిడుతుండు అని చెప్పబడుతీవి. ముసలోడా కష్టానికి వచ్చింది నువ్వా? ఇస్తారేమో పట అని చెప్పుకునేది పోయి నువ్వు నా మీద లొల్లి పెట్టుకుంటావు. ఇంటికాడికి వచ్చి మొర్లినవంట మా పిల్ల అంటుంది, మా కోడలామె ఒక బుచ్చావు వచ్చింది లొల్లి లొల్లి పెట్టుకుంటుంది పైసల కోసము అని చెప్పి ఇక అట్లా అని చెప్పేసి నేను వచ్చిన.
అందరికీ పైసలు బాగుంటవి అందుకనేసి వాళ్ళు అడగరేమో, మరి నాకెడికి చూస్తే కష్టం చేసిన రోజే పైసలు ఉంటాయి నాకు, అందుకే పనికి వచ్చిన కాబట్టి ఏమని అడిగినా దానికి గంతగానం చించుకుంటున్నావు.
ఓయో అబ్బా మంచిగా మాట్లాడు, చించుకుంటున్నావు గించుకుంటున్నావు ఏందా మాటలు? నేను ఇప్పుతున్నంటే మంచిగా ఉండదు చెప్తున్నా. నీ కూలి పైసలు ఎవరికి కావాలిడా? పట్టి ఇస్తా తీసుకో. అమ్మ ఒక్కరోజు పని చేసి బాగా మాటలు మాట్లాడుతున్నావు పని పైసల కోసము. ఎవరికైనా ముంచినా ఊర్లో మందికి అడుగు.
అవన్నీ నాకు తెలియదు. ఇచ్చే పిల్లవైతే పొద్దున ఇంకానే ఇచ్చేదానివి, మరి ఎందుకు ఇయ్యలేదు? నా కష్టము నీ కష్టం నాకెందుకు అనబడితే, మరి నా కష్టం ఎన్ని రోజులు ఎందుకు పెట్టుకున్నావు?
ఓసై ఓ ముసల్దానా, ఎన్ని రోజులు కాలేదు ఎన్ని కష్టం పెట్టుకొని. మొన్ననే వస్తీవి కదనే పనికి, మొన్న వస్తీవి, నిన్న అంటే పని మీద పడి ఇయ్యలేదు. ఇయ్యలు ఇయ్యకపోతే ఇయ్యలు వస్తామని ఇస్తాం అనుకుంటూనే ఉన్నా, ఇంటికి వచ్చి లొల్లి లొల్లి చేసిపోయినావంటే ఇంటి ముంగట. చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? వాయమ్మో మళ్ళవ్వ పైసలు ఇయ్యనట్టుంది, ముంచినట్టుంది అనుకుంటారు. అందరికీ నేను మంచి ఇస్తాను, నువ్వు వచ్చి ఒకరోజు కూలి పైసలకు గంతలొల్లి చేస్తావు.
అవునమ్మా, ఇక నీ దగ్గరికే రావాలి. భలే ఇస్తావు పిల్లవు. పొద్దున్నే తోలుకోయి పొద్దున ఇంకా ఇస్తా అన్నావు. ముసలివాడు తిడతానని చెప్పనే చెప్పిన, అయినా కానీ ఇయ్యలేదు నువ్వు. ముసలోనితోటి కొట్లాట అయింది నాకు. ఆడు ఒక్క దగ్గర కాదు అందరు చెప్పుకుంటుండు, ఇది పనికోతుంది, పైసలు ఏం చేస్తుందో తెలియదు అని చెప్పుకుంటుండు.
ఇంకోసారి నేను విలువను కూడా విలువను నా చేనులకు పనికి, గింత బద్మాష్ దాని ఉన్నావు.
ఓ అవ్వా, ఏమైంది? మీరు ఒర్లుతుంటే మా ఇంటి దాకా వినిపిస్తుంది, ఏందే కొట్లాట?
ఇషి చూడు స్వాతి, నేను ఎప్పుడైనా ఎవరితోటైనా లొల్లి పెట్టుకున్నానా? ఇది ముసలిది ఇంటికాడికి వచ్చి ఒక్కరోజు పైసలకు లొల్లి లొల్లి చేస్తుందంట ఇంటికాడికి వచ్చి. ఇదేమన్నా తరికనే నానే జర చెప్పు.
కాదురా స్వాతి, నాకు ఎల్లి వెళ్ళని పరిస్థితి. నేను ముందే చెప్పిన, నేను ఎల్లొస్తా కూలికి, నాకు పొద్దునింకల వరకు పైసలు ఇయ్యి అని చెప్పి. కానీ ఈయననే ఏం లేదు, 2 రోజులు కానికి వస్తుంది. మొన్న వస్తే నిన్న ఈయన ఇయ్యకపాయే, ఇయ్యాల నన్ను ఇస్తుందేమంటే ఇయ్యకపాయే. అందుకే ఇంటికి పోయి అడిగిన, అడిగితే ఇగో నా ఇంటి మీదకి వచ్చి లొల్లి చేస్తుంది చూడు, గివేనా మరి ఏమేది? అందరికంటే టక్క టక్ ఇస్తుందంట పైసలు, మరి నాకెందుకు ఇస్తలేదు? అవే ఇస్తుంది, బాగానే ఇస్తుంది. ఇక అందరు వారం వారమే తీసుకుంటారు. వాళ్ళకు ఏం అవసరం ఉన్నా మంచిగా పైసలు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి తీసుకుంటారు. నీకు అవసరం ఉందేమో ఒక రోజు ముందే అడిగమని చెప్పినట్టున్నావు. సరేలే ఇస్తుందేమో పట్టు, అటు ఇటు ఒక రోజు అవుతుంది. ఇక పండ్లల్లో పడి మర్చిపోవడం ఇయ్యకపోవడం అవుతుంది. గాదానికి ఏ గింత లొల్లి పెట్టుకోవాలా అని మంచిగా అడిగి ఇప్పించుకుంటే అయిపోయేదానికి ఇంటికి పోయి లొల్లి ఎందుకు పెట్టుకున్నావు అబ్బా నువ్వు?
అట్లా చెప్పు ముసలిదానికి బుద్ధి.
ఎవరివే నువ్వు నాకు బుద్ధి చెప్పమంటున్నావు? వాయమ్మ, ఏంది లొల్లి? గీ లొల్లిలకు నన్ను ఎందుకు పిలిచింది గీ మళ్ళవ్వా? ఇంటికాడ మంచిగా కూర్చుంటే.
చూడు చూడని ఇంటికాడ మా చుట్టాలు వస్తే పట్టుకొని వచ్చిన ముసలిదానికి పైసలు ఇచ్చి పోదామని వచ్చిన, మాట్లాడుతూ అడిగిన ఇంటికి వచ్చి లొల్లెందుకు పెట్టుకున్నవే అని మంచిగా అడిగిన పైసల కోసము అని వచ్చిన నేను ఇద్దామని. రాగానే లొల్లి పెట్టుకున్నట్టే మాట్లాడబట్టే ఇంకా దీనికి ఎట్లా చెప్పుది నేను చెప్పు. దాని పైసలు నేను తింటున్నాను, దాని ఒక్క రోజు కూలి నేను తింటున్నాను, నీకు వారం వారం కూలి నేను ఇస్తలేనురా.
ఓయ్ ఓ బుచ్చి, ఏమైందే? ఏంది లొల్లి ఇంటికాడా?
చూడయ్యా, మల్లవ్వకు పైసలు అడిగిన నేను, నేను మొన్న కూలి వచ్చిన కదా పైసలు ఇవ్వలేదు ఇంకా అని చెప్పేసి నిన్ను ఇస్తదేమంటే నిన్ను ఇవ్వలేదు. ఇలా పొద్దున ఇంటికాడికి పోయి అలా కోడలు ఉండే చెప్పిన పైసలు ఇయ్యమని చెప్పు, మొన్న ఇస్తాన్నది ఇయ్యలేం లేదంటే ఇంకా పిల్ల విషయం చెప్పినట్టుంది. ఈ ఇంటికి వచ్చింది లొల్లి లొల్లి పెట్టుకుంటుంది. మరి పైసలు నేను అదే రోజు ఇయ్యవే ఆ తల్లి అంటే ఆ రోజు ఇయ్యకపాయే. సరే పట్టు తెల్లారని ఇస్తుందేమనేసి ఊకుట్టి. మరి ఇంటికి వచ్చి సపడగా కుట్టిస్తుందా లొల్లి చేస్తుందా?
దసై నీ అమ్మ, ఇంట్లో పైసలు లేనట్టు ఒక్కరోజు కూలి పైసలు, ఒక్కరోజు కూలికి పోయో పెద్ద రాద్ధాంతం చేస్తావేందే, ఇచ్చినప్పుడు తీసుకోక?
ఊకో ముసలోడా, నువ్వు ఇంటికాడుండి మంచిగా పొత్త కూర్చొని తిని నేను పనికోతే మెల్లగిచ్చినా తీసుకో అని చెప్తున్నా ముద్దుగా.
దసై నువ్వు ఆప్తావా లేదే ఇంకా నీ లొల్లి?
నేనెందుకు ఆపుతా, దాన్ని ఆపవా నువ్వు మళ్ళవని?
ఏయ్ బుచ్చి, ఇంకోసారి మంచిగా మాట్లాడని నీకు ఎన్నోసార్లు చెప్తున్నా. దాన్ని గీని అని మాట్లాడితే మర్యాద ఉండదు చూడు చెప్తున్నా. ఏమనుకుంటున్నావే నా గురించి? ఏంది నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు? నేను మాట్లాడినా బోడదానా బోడ ముసల్దానా?
ఏయ్ బోడి గీడి అంటే పంబ రేగుతుంది బిడ్డ అనుకుంటున్నావు. కూలికొస్తే కూలలని గిట్ల మాట్లాడితే ఎవరు అమ్మని తానుకొచ్చేటోళ్ళు? ఎప్పుడు నాతోటి పనే పడదా నీకు?
బొమ్మని ఇక నిన్నే పిలవాలి సుఖమైన అని వచ్చి ఇంత రాద్ధాంతం చేస్తున్నావు ఒక్క రోజుకు. ఇక నిన్ను మళ్ళీ పిలిస్తే ఇక నువ్వే తక్కువైనవు ఇక కూలికి నాకు. మంచితనంగా ఇప్పించుకునేటోళ్ళని చూసినా కానీ నీలాగా లొల్లి చేసి ఇప్పించుకునేటోళ్ళను ఇక ఏడ చూడలేదమ్మా నిన్ను తప్ప బుచ్చమ్మ.
అవ్వు మరి నాకు నోటు దూల ఎక్కువ మరి, అందుకే నీతో లొల్లి పెట్టుకుందామని వచ్చిన.
తెలుస్తూనే ఉంది ఎంత నోటి దూలుందో. ఒకరోజు కూలికి గింత దూల పెట్టుకుంటున్నావు మాట్లాడుతున్నావు.
మాటలు మర్యాద రాని మళ్ళావా, నేను మంచిగా మాట్లాడుతున్నప్పుడు నువ్వు కూడా మంచిగా మాట్లాడు.
ఇప్పటిదాకా మొదట మొదలుపెట్టింది నువ్వేనే ముసల్దానా, అందుకే నేను ఇట్లా మాట్లాడుతున్నా.
అసై ఓ ముసల్దానా, నడిపే ఇంట్లోకి, ఈ అమ్మ తంతినంటే ఇంట్లో పడతావు.
ఈ ముసలాలకు తిన్న అరగనట్టుంది, ఒకటి లొల్లి పెట్టుకోబట్టే. ఏ ఏంది స్వాతి నవ్వుతున్నావు? మేము కొట్లాడుతుంటే నీకు నవలాటగుందానే? మరేంది అవ్వ, ఎంతసేపు అవుతుంది? ఒక్కరోజు స్కూల్ కోసం వచ్చి గింత లొల్లి పట్టుకుంటే పడుతుంది. గట్లంటే మేము వారం వారం 10-10 రోజులు 10-15 రోజులు పోతాము, మేము ఎట్లా లొల్లి పెట్టుకోవాలా అరే మరి? ముద్దుగానే ఉన్నావమ్మా, మేము కొట్లాడుతుంటే నవ్వుతున్నావు, పోయాము ఇంటికో. ఇగోవే అవ్వ, నీ లొల్లి ఆపు, మా ఇంటి దాకా వినిపిస్తుంది, ఇంట్లో కూర్చుంటా చెప్పు. ఇట్లాంటి లొల్లులు పెట్టుకుంటుంటే వచ్చిన బుద్ధి అవుతుంది, మంచిగా అనిపిస్తుంది. వచ్చిన నీ లొల్లి ఆపితే నేను పోతా మా ఇంటికి. అవ్వు మరి నీలాంటి వాళ్ళకు పక్కింట్లో ఎప్పుడు లొల్లులు అవుతా ఎప్పుడు ఉరికి అన్నట్టే ఉంటుంది. చూసినావానే మల్లవ్వ, మీరు కొట్లాడుతున్నారని నేను వచ్చి చూస్తే ఈ ముసలిది నాతో కూడా లొల్లి పెట్టుకోబట్టే. నువ్వు అన్నట్టు దీనికి నోటి దూలు ఎక్కువనే ఉంది.
అసై నువ్వు ఇంట్లోకి రాకుంటే గిట్లనే లొల్లి పెట్టుకుంటావే వచ్చిన పాటు.
ఊకోవయ్యా ఊకో, ఆ పిల్ల చూసినావు ఎట్లా మాట్లాడుతుంది, మళ్ళీ అట్లే మాట్లాడుతుంది, ఆ పిల్ల అట్లే మాట్లాడుతుంది, నాకు నోటి దూలనంట. నువ్వు ఇంటలేవా? చెవులలో ఏం పెట్టుకున్నావు?
గా పిల్లన్నట్టే ఎవ్వరేమన్నా నీ చెవులకు గట్లనే వినిపిస్తుంది, కొట్లాడుతున్నట్టే వినిపిస్తుంది. ఇప్పుడు వాళ్ళిద్దరిని వదిలినావు, మళ్ళీ నన్ను పట్టినవానే నువ్వు?
ఓ తాత, ఈ ముసల్దాన్ని ఎట్లా భరిస్తున్నావే నువ్వు? అమ్మో, దీని నోరుతోటి చాలా జాగ్రత్తగా ఉండు, దీని నోరుకి తలగకు.
అబ్బమ్మ నువ్వే చెప్పాలి ఇక నా ముసలోనికి.
అరే పోరా మల్లవ్వ, నువ్వు అట్లనే ఉన్నావు, పోరాదురా ఇంటికి.
ఇషి, దాని కూలి పైసలు దాని ముఖం మీద పడేసి పోతా.
మొక్క మీద పడేస్తావు, పడే చూస్తా పడే.
చూసినావా నీ ముసలిదాన్ని నోరు ఎట్లా లేస్తుంది?
అది గట్లనే మాటకు మాట అంటనే ఉంటుంది మల్లవ్వ, నువ్వు నాకు తర్వాత ఇత్తు కానీ పైసలు.
ఇగోవే తాత, తీసుకో పైసలు తీసుకో, ముసలిదాని ముఖం మీద పడేయ్, తీసుకోవే. నడివే అవా, పోదాం నడువు. దీనిలాంటోళ్ళని బొచ్చని మందిని చూసినా ఏమనుకుంటుందో, కాలు కింద వేసి తొక్కి తినంటే కింద మీద అవుతుంది.
చూసినావా అయ్యా దాని మాటలు ఎట్లా మాట్లాడుతుంది? దా ఏదా తొక్కు రావే, నేను కూడా నేను తొక్కుతారా?
ఇగో నేను సప్పడ కాకుండా నా మాటలు ఏదో నేను మాట్లాడుకుంటా కోపంలో పోతున్నా. నీ పిల్లము నా మీదకి లేస్తుంది చూడు, మంచిగా ఉండదు, దాన్ని నోరు జాగ్రత్త పెట్టుకోమని చెప్పు తాతో.
అరే దాని మాటలు పట్టించుకోకరా పో, నీ నోరు కుట్లేదు దాని నోరు కుట్లేదు, నువ్వు నడువు.
అందుకే నా ఈ ముసలిది ఎవరితోటి కలవదు, ఇంట్లోనే పెడతాడు ముసలోడు అనుకున్నా నేను. దీన్ని నోరే గిట్లుంది, అందుకే ఆ ముసలోడు బయటికి వెళ్ళని దీన్ని.
ఏంద్రా మల్లవ్వ ముసలి గంతగానం కొట్లాడబట్టే, నువ్వు పైసలు ఏనికి వస్తున్నట్టు నాకు తెలియకపోయా. రావే గీడాక పోదామంటే వస్తి. వాయమ్మో గింత పెద్ద లొల్లానమ్మా.
వాయమ్మ నాకు తెలియదమ్మా గీ ముసలిది గిట్లా అని చెప్పేసి పొద్దున్నే లేవ్వంగానే వచ్చిందంట. వచ్చి ఇక కోడలామెను అడిగిందంట, పైసలు మీ అత్త లేదా, పైసలు ఇయ్యలేదు ఇయ్యలేదు అని ఏదో అనుకుంటా వస్తుందంట. గా పిల్ల నాకు చెప్పే ఇక అందుకే ఇచ్చాను వస్తామని వచ్చేసరికి గిట్లా గట్టిగా అడిగినా లేదో ఒక మాట నోరు ఊరుకుంటుంది. ఆ ముసలిదాన్ని ఎంతసేపు అవుతుంది ఒక్కటే లొల్లి పెట్టుకుంటుంది.
ఓ తాత.
చెప్పురా.
ఈ ముసల్ది ఎన్నర్లేంది గింతగానం లొల్లి పెట్టుకుంటుంది.
దానికి ఏదైనా పని చేస్తే అప్పటిదప్పుడే చేతిలో పైసలు పెట్టాలి, లేదంటే గిట్లనే లొల్లి పెట్టుకుంటుంది ఎవరితోటైనా సరే. అది అప్పటి నుంచి అంతే, అందుకే దీన్ని పనికి పంపించను. ఇంకొక్కొక్కరు తొందరగా ఇస్తారు, ఇంకొక్కొక్కరు ఇయ్యనియ్యరు, లేటుగా ఇస్తారు. దీనికేమో ఉచ్చాగదు, ఇంకేం చేతు చెప్పు, గిట్లనే లొల్లులు అవుతాయి. అందుకే దీన్ని పనికి పంపించకుంటే ఇంట్లో కూసబెడతా. వచ్చిన పెన్షన్ పైసలతోటే దీనికి తినబెడతా, తాగబెడతా, గాదంటతోటే సర్దుకుంటా. మా పిల్లలు ఏమైనా పంపిస్తే ఇస్తా, అంతేగాని దీని పనికి మాత్రం పంపియ, గిట్లాంటి లొల్లులే తీసుకొస్తుంది.
బానే ఉంది నీ ముసల్ది. సరే తీ ఇంట్లోకి తీసుకో, జర మంచి నీళ్ళు సలబడుతుంది ముసల్ది.